హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సెప్టెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ల విషయంలో కొంత గందరగోళం అయితే నెలకొనడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క దివ్యాంగులతో పాటు ఇతర కారణాల కారణంగా ఎవరికైనా సరే నోటీసులు అనేది అందజేసినట్లయితే వీరందరికీ పెన్షన్లు ఆగిపోతున్నట్లు గతంలో అప్డేట్ అనేది రాగా, ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే నోటీసులు అందజేసిన వారందరికీ సంబంధించి యథావిధిగా ప్రస్తుతం పెన్షన్లు కొనసాగిస్తుంది అని చెప్తూనే ఎవరైతే నోటీసులు అనేది తీసుకున్నారో వారిలో దాదాపుగా చాలా మందికి సంబంధించిన పెన్షన్ అనేది ఆగిపోతున్నట్లు, వీరికి సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది కూడా నిలిపేసినట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లక్ష ముప్పై ఐదు వేల మందికి సంబంధించిన పెన్షన్దారులందరికీ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఇచ్చిన ఈ యొక్క నోటీసులో ఎనభై ఎనిమిది వేల మందికి సంబంధించి మాత్రమే ఈ యొక్క పెన్షన్లు మాకు అర్హత అనేది ఉందని అప్పీల్ అనేది చేసుకున్నారని, ఇంకా ఇరవై మూడు వేల మందికి సంబంధించిన పెన్షన్లకు ఇంకా అప్పీల్ అనేది చేసుకోలేదని, ఎవరైతే ఈ యొక్క ఇరవై మూడు వేల మంది ఉన్నారో వీరందరికీ సంబంధించి సెప్టెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది నిలిపేసినట్లు తాజా అప్డేట్ అయితే వస్తుంది. దీనిలో భాగంగా ఎవరైతే పెన్షన్లకు సంబంధించి అప్పీల్ అనేది చేసుకుని ఉన్నారో వారందరికీ సంబంధించిన పెన్షన్ అనేది సెప్టెంబర్ నెలకైతే అందజేయబోతున్నారు. దీనితో పాటుగా ఏపీ ప్రభుత్వం ఎంత పర్సంటేజ్ అనేది ఉండాల్సి ఉంటుంది, ఎంత పర్సంటేజ్ అనేది మీకు లేకపోయినట్లయితే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది తొలగించబోతున్నారు, దీనికి సంబంధించి ఏ విధంగా అప్పీల్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది, ఎవరికైతే నోటీసులు అనేది అందజేస్తున్నారో వారందరికీ పెన్షన్ డబ్బులు అనేది రావాలంటే, అంటే ప్రతి నెల ఇక మీదట పెన్షన్ అనేది రావాలంటే ఏం చేయాలి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral vasu యూట్యూబ్ ఛానల్తో పాటు viral vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ కూడా మీరైతే ఫాలో అనేది అవ్వండి. ఇక ఏపీ ప్రభుత్వం చెప్తున్నది ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అర్హత అనేది లేకపోయినా ప్రస్తుతం పెన్షన్లు పొందుతున్న వారిలో దివ్యాంగులతో పాటు అంటే ఆరు వేల రూపాయల పెన్షన్లతో పాటు పదహైదు వేల రూపాయల పెన్షన్లు పొందుతున్న వారిలో చాలా మంది ఉన్నట్లు ఇప్పటికే గుర్తించడం జరిగింది. అర్హత అనేది లేకపోయినా అర్హత అనేది ఉన్నా వారందరికీ సంబంధించి ఇప్పటికే వైద్య పరీక్షలు అనేది గత ఆరు నెలలుగా అయితే చేయడం జరిగింది. ఈ ఆరు నెలల్లో ఎవరికైతే ఈ యొక్క సదరం సర్టిఫికేట్ల విషయంలో వెరిఫికేషన్ అనేది చేస్తున్నారంటే సదరం సర్టిఫికేట్ మీకు ఆల్రెడీ కలిగి ఉండి ఎవరైతే పరీక్షలు అనేది చేయించుకుని ఉండి కొత్త సదరం సర్టిఫికేట్లు ఎవరైతే తీసుకుని ఉన్నారంటే ప్రస్తుతం మనకు గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో గత నెల చివరాఖరి నుంచి ఉచితంగానే మనకు కొత్త సదరం సర్టిఫికేట్లు అయితే జారీ చేస్తున్నారు. ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు నలభై శాతం కన్నా పర్సంటేజ్ అనేది తక్కువ ఉన్న వారితో పాటు నలభై శాతం కన్నా ఎక్కువ ఉండి అలాగే ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన పెన్షన్ల విషయంలో కొన్ని కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లక్ష ముప్పై ఐదు వేల మందికి సంబంధించిన అర్హత అనేది నిరూపించుకోవాలని అందరికీ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఇందులో అర్హత లేని వారితో పాటు అర్హత అనేది ఉన్నవారు కూడా చాలా మంది ఉండడంతో ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ప్రస్తుతం ఎవరికైతే నోటీసులు అనేది జారీ చేస్తున్నారో వీరందరికీ సంబంధించి ఈ యొక్క నోటీసులను పూర్తిగా రద్దు అనేది చేస్తున్నట్లు, అయితే ఈ యొక్క లక్ష ముప్పై ఐదు వేల మందిలో ఎవరైతే మాకు అర్హత అనేది ఉంది మేము అప్పీల్ అనేది చేసుకుంటాం అంటే ఎవరైతే గ్రీవెన్స్లు అనేది పెట్టుకున్నాం ఎనభై ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది మంది ఉన్నారో వీరందరికీ యథావిధిగా సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్ డబ్బులు అయితే అందజేయబోతున్నారు. అంటే గ్రీవె అంటే నోటీసులు అనేది అందజేసిన వారిలో ఎవరైతే మాకు అర్హత అనేది ఉంది అని అంటే వారికి అర్హత అనేది ఉన్నా లేకపోయినా మాకు అర్హత అనేది ఉంది అని అప్పీల్ అనేది ఎవరైతే చేసుకున్నారో వారందరికీ యథావిధిగా పెన్షన్ డబ్బులు వచ్చే నెలైతే పంపిణీ చేస్తారు. అయితే ఈ యొక్క లక్ష ముప్పై ఐదు వేల మందిలో ఇరవై మూడు వేల మందికి సంబంధించి ఇంకా ఎటువంటి డాక్యుమెంట్లు అనేది సబ్మిట్ అనేది చేయలేదని అంటే వీరు అప్పీల్ అనేది అసలు అనేది చేసుకోలేదని వీరందరికీ సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ అనేది సెప్టెంబర్ ఒకటో తేదీన అయితే పంపిణీ చేయబడుతుంది. అంటే మీకు అర్హత నిరూపించుకోమని మీకు అవకాశం అనేది ఇచ్చినా కూడా మీరు ఎటువంటి అప్పీల్ అనేది పెట్టుకోలేదు కాబట్టి మీరందరికీ వచ్చే నెల పెన్షన్ డబ్బులు మీకైతే అందజేయరు. ఒకవేళ మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకుని ఉన్నట్లయితే మాత్రం అటువంటి వారందరికీ సంబంధించి సంబంధిత అధికారులు వెంటనే ప్రాసెస్ అనేది చేసి వారికి వచ్చే నెల పెన్షన్ వచ్చేది అంటే మీకు వెరిఫికేషన్ అనేది అయినా అవ్వకపోయినా మీకు వచ్చే నెల పెన్షన్ అందజేస్తారు. మీకు ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే అందజేస్తారు. వచ్చే నెల చివరాఖరు లోపల ఈ యొక్క అప్పీల్ అనేది అంటే గ్రీవెన్స్ అనేది ఎవరైతే పెట్టుకుని ఉన్నారో ఈ యొక్క అప్లికేషన్ మొత్తాన్ని వచ్చే నెల చివరాఖరు లోపల పూర్తి అనేది చేసి అక్టోబర్ ఒకటో తేదీన పెన్షన్ల విషయంలో వీరందరికీ డబ్బులు అనేది నిలిపివేసేదానికి ఛాన్స్ అంటే మీకు అర్హత కనుక లేకపోయినట్లయితే నిలిపివేసేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అయితే ప్రస్తుతం సెప్టెంబర్ ఒకటో తారీఖున ఏదైతే పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వబోతున్నారో వీరందరికీ సంబంధించి అప్పీల్ చేసుకున్న వారందరికీ పేమెంట్ అనేది అందజేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే అప్పీల్ అనేది చేసుకోకుండా ఉన్నట్లయితే వారందరికీ పెన్షన్ డబ్బులు అనేది నిలిపేసినట్లు ఫైనల్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పెన్షన్ల విషయంలో ఎంపీడీఓ కావచ్చు, మున్సిపల్ కమిషనర్లు కావచ్చు, మండలం కావచ్చు, మున్సిపల్ పరిధిలో ఎవరైనా సరే ఇంకే అప్పీల్ అనేది చేసుకోకపోయినట్లయితే వెంటనే సంబంధిత అధికారుల లాగిన్లో అప్పీల్ అంటే గ్రీవెన్సీ కనుక పెట్టుకున్నట్లయితే వారికి వచ్చే నెల పెన్షన్ డబ్బులు మీకైతే అందజేస్తారు. లేదా మేము అప్పీల్ అనేది పెట్టుకోలేము అనుకున్నట్లయితే అటువంటి వారందరికీ పెన్షన్ డబ్బులు అనేది పూర్తిగా అయితే నిలిపేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన అప్పీల్ విషయంలో కావచ్చు, పెన్షన్లకు సంబంధించిన నోటీస్ విషయంలో అర్హత అనేది ఉండి వారికి పెన్షన్లకు సంబంధించిన నోటీస్ అనేది అందజేస్తున్నా లేదా వారికి అర్హత అనేది ఉండి పెన్షన్ కనుక తొలగించినట్లయితే పూర్తి బాధ్యతను జిల్లా కలెక్టర్లని దీనికి సంబంధించిన నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఎనభై శాతం పైగా అప్పీల్ అనేది చేసుకోగా మిగిలిన ఇరవై వారి ఇరవై పర్సెంట్ కూడా త్వరలోనే అప్పీల్ అనేది చేసుకునే అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. ఇకపోతే ఈ యొక్క పెన్షన్దారులు అందరికీ సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఎటువంటి వారందరికీ ఎటువంటి పెన్షన్ అనేది అందజేయబోతున్నారంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దివ్యాంగులతో పాటు మెడికల్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వీరందరికీ సంబంధించి కొత్త సదరం సర్టిఫికేట్లు అనేది అయితే జారీ చేయడం జరిగింది. సెప్టెంబర్ నెల పెన్షన్ల పంపిణీలో ఈ కొత్త సదరం సర్టిఫికేట్లని ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఆరు వేల రూపాయల పెన్షన్లు పొందుతున్న వారిలో వికలాంగులు, దివ్యాంగులు కనుక ఉన్నట్లయితే సదరం సర్టిఫికేట్లకు రీవెరిఫికేషన్ జరిగిన తర్వాత అలాగే కొత్త సదరం సర్టిఫికేట్లు అయితే జారీ చేయడం జరిగింది. ఈ కొత్త సదరం సర్టిఫికేట్లో నలభై శాతం కన్నా ఎక్కువ వికలాంగత్వం కనుక కలిగి ఉన్నట్లయితే వారందరికీ యథావిధిగా పెన్షన్ డబ్బులు అయితే అందజేస్తారు. అంటే మీకు గతంలో పాత సదరం సర్టిఫికేట్లతో కాకుండా అంటే పాత సదరం సర్టిఫికేట్లు ఇక పనిచేయవు. ప్రస్తుతం ఎవరైతే సచివాలయాల ద్వారా తీసుకున్న కొత్త సదరం సర్టిఫికేట్లో మీకు నలభై శాతం కన్నా ఎక్కువ అంగవైకల్యం అంటే వికలాంగత్వం కనుక కలిగి ఉన్నట్లయితే అంటే నలభై ఒక్క శాతం లేదా నలభై ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా పెన్షన్ అనేది వస్తుంది. నలభై శాతం కన్నా ఎక్కువ అనేది మీకైతే ఉండాల్సి ఉంటుంది. నలభై శాతం పైబడిన వారికి మాత్రమే యథావిధిగా ఈ యొక్క ఆరు వేల రూపాయల పెన్షన్ మీకైతే అందజేస్తారు. ఇకపోతే పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారిలో కూడా మరొక కీలక అప్డేట్ ఏమిటంటే ప్రస్తుతం పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారిలో వెరిఫికేషన్ జరిగిన తర్వాత కొత్త సదరం సర్టిఫికేట్లు మీకైతే అందజేస్తుంటారు.
ప్రస్తుతం ఇచ్చిన కొత్త సదరం కొత్త సదరం సర్టిఫికేట్ లో మీకు పదహైదు వేల రూపాయల పెన్షన్ రావాలంటే ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ అంగవైకల్యం అంటే వికలాంగత్వం మీకైతే కలిగి ఉండాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే పదహైదు వేల రూపాయలు మీ పెన్షన్ మీకైతే అందజేస్తారు. ఎనభై ఐదు శాతం కన్నా తక్కువ అనేది ఉండే అంటే నలభై శాతం కన్నా ఎక్కువ, అలాగే ఎనభై ఐదు శాతం కన్నా తక్కువ కనుక అంటే మధ్యలో కనుక ఉన్నట్లయితే మీకు ఈ యొక్క పదహైదు వేల రూపాయల పెన్షన్ పూర్తిగా తొలగించి ఆరు వేల రూపాయల పెన్షన్లోకి మీకైతే మార్చడం జరుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్నారో వారికి ఖచ్చితంగా కొత్త సదరం సర్టిఫికేట్లో ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ పర్సంటేజ్ అనేది ఉన్నప్పుడు మాత్రమే మీకు పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే అందజేస్తారు. ఎనభై ఐదు శాతం కన్నా తక్కువ అనేది ఉండి నలభై శాతం కన్నా అంటే నలభై నుంచి ఎనభై ఐదు శాతం మధ్యలో కనుక ఉన్నట్లయితే మీకు ఆరు వేల రూపాయల పెన్షన్లోకి మీకైతే మార్చడం జరుగుతుంది. ఇక మీదట పదహైదు వేల రూపాయల పెన్షన్ మీకైతే అందజేయరు. ఇకపోతే పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారిలో మరొక అప్డేట్ ఏమిటంటే పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారిలో మెడికల్ పేషెంట్లకు సంబంధించి సదరం సర్టిఫికేట్లు ఇప్పటికే రీవెరిఫికేషన్ జరిగిన తర్వాత కొత్త సదరం సర్టిఫికేట్లో ఎనభై ఐదు శాతం కన్నా ఎక్కువ కనుక ఉన్నట్లయితే వారందరికీ యథావిధిగా ఈ పెన్షన్ అయితే అందజేస్తారు. ఇందులో ఎవరికైనా సరే తేడా కనుక గుర్తించినట్లయితే వారికి పూర్తిగా పెన్షన్ అనేది అయితే తొలగించడం జరుగుతుంది. వారి అందరికీ పెన్షన్ కేటగిరీని అయితే మార్చడం జరుగుతుంది. ఇందులో నాలుగు వేల రూపాయల పెన్షన్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం వికలాంగులకు మెడికల్ పెన్షన్ పొందుతున్న వారిలో ఈ యొక్క సర్టిఫికేట్ లో నలభై శాతం కన్నా తక్కువ కనుక ఉన్నట్లయితే అరవై సంవత్సరాల పెన్షన్లోకి మీకు అర్హత అనేది ఉందా లేదా అనేది అయితే గుర్తించి మీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే అందజేస్తారు. అంటే ఉదాహరణకు ఉదాహరణకు ఎవరైనా సరే ఆరు వేల రూపాయల పెన్షన్ కనుక పొందుతూ ఉన్నట్లయితే అందులో అతనికి వికలాంగత్వం లేకపోయినా మెడికల్ కేటగిరీ కింద పెన్షన్ వీరికి అర్హత అనేది లేదని గుర్తించినట్లయితే కొత్త సదరం సర్టిఫికేట్ లో నలభై శాతం కన్నా తక్కువ కనుక మీకు పర్సంటేజ్ అనేది కనుక చూపించినట్లయితే మీకు మీ యొక్క వయసు అనేది ఎంత ఉందనేది తర్వాత చెక్ చేస్తారు. మీ యొక్క వయసు అనేది అరవై సంవత్సరాల కన్నా ఎక్కువగా కనుక ఉన్నట్లయితే మీకు ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్ కి ఎలిజిబిలిటీ అనేది వచ్చింది కాబట్టి ఆరు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయల పెన్షన్ కి అయితే మార్చి ఇక మీదట ప్రతి నెల మీకు వృద్ధాప్య పెన్షన్ కింద అంటే అరవై సంవత్సరాలు దాటాయి కాబట్టి అరవై సంవత్సరాలకు దాటిన వారందరికీ నాలుగు వేల రూపాయలు అనేది వృద్ధాప్య పెన్షన్ మీకైతే అందజేస్తారు. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే మీకు అరవై సంవత్సరాలు కనుక లేకపోయినట్లయితే పూర్తిగా మీకు పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. అంటే మీకు వికలాంగుల కేటగిరీ కింద ప్రస్తుతం పెన్షన్ పొందుతూ ఉండి మీకు ఈ యొక్క పర్సంటేజ్ విషయంలో నలభై శాతం కన్నా తక్కువగా కనుక చూపించినట్లయితే అంటే కొత్త సదరం సర్టిఫికేట్ లో మీ యొక్క వయసు అనేది అరవై సంవత్సరాల కన్నా తక్కువ ఉన్నట్లయితే పూర్తిగా అసలు మీకు పెన్షన్ తొలగించడం జరుగుతుంది. మీకు ఎటువంటి పెన్షన్ మీకైతే వర్తించదు. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ఎవరైనా సరే ఈ యొక్క నలభై సంవత్సరాల నలభై శాతం కూడా లేకుండా ఉన్నట్టే నలభై శాతం కన్నా తక్కువ ఉండి అందులో మహిళలు ఎవరైనా సరే వితంతులు కనుక అయినట్లయితే వారికి వితంతు పెన్షన్ కింద నాలుగు వేల రూపాయల పెన్షన్ మీకైతే అందజేస్తారు. అంటే నాలుగు ఇందులో నాలుగు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారిలో రెండు అప్డేట్లు వచ్చాయి. ఇందులో మగవారు కనుక చూసుకున్నట్లయితే మీకు అసలు వికలాంగత్వం కనుక లేదని నలభై శాతం కన్నా తక్కువ ఉన్నట్లు గుర్తించినట్లయితే మీ యొక్క వయసు అనేది అరవై సంవత్సరాల కన్నా తక్కువ ఉందా ఎక్కువ ఉందా గుర్తిస్తారు. ఎక్కువ కనుక ఉన్నట్లయితే మీకు వృద్ధాప్య పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలు అందజేస్తారు. అసలు మీకు అరవై సంవత్సరాలు కూడా లేవని గుర్తించినట్లయితే పూర్తిగా మీకు పెన్షన్ అయితే తొలగిస్తారు. ఇకపోతే మహిళలు కనుక చూసుకున్నట్లయితే వీరు కూడా వికలాంగులు కనుక కేటగిరీ కింద నాలుగు ఆరు వేల రూపాయల పెన్షన్ పొందుతున్నట్లయితే మీకు ఈ యొక్క నలభై శాతం కన్నా తక్కువ అంగవైకల్యం కనుక గుర్తించినట్లయితే మీకు పెన్షన్ అనేది తొలగించడానికి ఛాన్స్ అయితే ఉంది. అందులో మరొకటి ఈ పెన్షన్ పొందుతున్న వారిలో ఆమె వితంతువ కాదా గుర్తిస్తారు. వితంతువు కనుక అయినట్లయితే నాలుగు వేల రూపాయల పెన్షన్ మీకైతే మార్చడం జరుగుతుంది. వితంతు కనుక కాకపోయినట్లయితే అసలు ఈమె కూడా పూర్తిగా పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఎవరికి ఈ యొక్క పెన్షన్ అనేది తొలగించబడ్డాయి అంటే ప్రస్తుతం దివ్యాంగులతో పాటు మెడికల్ పెన్షన్ పొందుతున్న వారందరికీ సంబంధించి కొత్తగా రీవెరిఫికేషన్ చేసిన తర్వాత కొత్త సదరం సర్టిఫికెట్లు అయితే జారీ చేశారు. నలభై శాతం కన్నా తక్కువ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ పెన్షన్ అనేది తొలగించడం జరిగింది. ఒకవేళ నలభై నలభై శాతం కన్నా తక్కువ ఉండి అరవై సంవత్సరాలు కూడా పూర్తి కనుక లేకపోయినట్లయితే వారందరికీ పెన్షన్ అయితే తొలగించడం జరిగింది. మహిళలు కనుక వితంతు కనుక కాకపోయినట్లయితే వారికి పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. తప్పనిసరిగా ఎవరికైతే ఈ యొక్క నోటీసులు అనేది జారీ చేస్తున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీరు అప్పీల్ అంటే గ్రీవెన్స్ అనేది మీరైతే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే గ్రీవెన్స్లు అనేది పెట్టుకున్నారో వారికి మాత్రమే సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్ డబ్బులు మీకైతే అందజేస్తారు. మీరు గ్రీవెన్సీ కనుక అంటే మీకు నోటీస్ అనేది అందజేసిన తర్వాత ఎటువంటి రెస్పాండ్ అనేది కాకుండా అలాగే కనుక వదిలేసినట్లయితే సెప్టెంబర్ నెలలో మీకు పెన్షన్ అనేది అయితే రాదు. మీకు సెప్టెంబర్ నెల పెన్షన్ అనేది రావాలంటే ఇప్పటికే మీరు గ్రీవెన్సీ లేదా మీకు సంబంధించిన అప్పీల్ అనేది చేసుకుని ఉన్నట్లయితే సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్ డబ్బులు అందజేయాలని ఏపీ ప్రభుత్వం ఈ యొక్క తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. రేపటి రోజున పెన్షన్ డబ్బుల విషయంలో కూడా చాలా వరకు పేమెంట్ అయితే తగ్గించడం జరిగింది. చాలా మంది ఇంకా ఇప్పటి వరకు గ్రీవెన్స్ కానీ లేదా ఎటువంటి అప్పీల్ అనేది చేసుకునే కారణంగా వారందరికీ సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే తొలగించడం జరిగింది. అలాగే పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారందరిలో చాలా మంది అనర్హులు ఉన్నారని వారందరికీ ఆరు వేల రూపాయల పెన్షన్ కు ఆరు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారు చాలా మందికి సంబంధించి ఈ యొక్క నాలుగు వేల రూపాయల పెన్షన్ కి సంబంధించిన కేటగిరీలు అయితే మార్చడం జరిగింది. మనకు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా లక్ష ముప్పై ఐదు వేల మందికి సంబంధించిన ఈ యొక్క వెరిఫికేషన్ పంపినట్లయితే ప్రస్తుతానికి ఎనభై మూడు వేల మందికి సంబంధించిన అప్పీల్ అనేది చేసుకోగా వీరిలో వివిధ కేటగిరీలకి సంబంధించి ఇంకా ఇరవై మూడు వేల మందికి సంబంధించి అప్పీల్ అనేది చేసుకోలేదని వీరందరికీ సంబంధించి వచ్చే నెల ఒకటో తేదీన పెన్షన్ డబ్బులు ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇప్పటికే ఈ యొక్క అప్డేట్ అనేది ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఎవరికైతే ఈ యొక్క నోటీసులు అనేది అందజేస్తున్నారో వీరందరికీ పెన్షన్ డబ్బులు అయితే తొలగించలేదు. మీరు అప్పీల్ అనేది చేసుకున్నట్లయితే ఖచ్చితంగా పెన్షన్ అందజేస్తామని ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే తెలియజేయడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, viral vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.